విజయవాడ శివారు అంబాపురం పైపుల రోడ్డులో ఉన్న వరద నీటిని బయటకు పంపించేందుకు 7 గండ్లు ఏర్పాటు చేశామని మంత్రి నారాయణ తెలిపారు. నీటి పంపింగ్ పనులను ఎంపీ కేశినేని శివనాథ్, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావులతో కలిసి ఆయన పరిశీలించారు. కొన్ని ప్రాంతాల్లో మినహా దాదాపు అన్ని డివిజన్లలో వరద నీరు తగ్గిందన్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. యుద్ధ ప్రాతిపాదికన పనులు చేస్తున్న ప్రభుత్వంపై జగన్ విమర్శలు చేయడం దారుణమన్నారు. ప్రజలు సాధారణ స్థితికి వచ్చే వరకు సీఎం చంద్రబాబు అండగా ఉంటారని స్పష్టం చేశారు.
జక్కంపూడి, అంబాపురం ఈ ఏరియాలో వాటర్ నిల్చుంది. చాలా ఇళ్ళు ఇంకా నీళ్ళలో ఉన్నాయి. దాన్ని కూడా తొలగించాలని ఈ రోడ్డు పైపుల రోడ్డు అంటారు. ఇది రోడ్డు బ్రేక్ చేయమన్నాను. ఒక 24 అవర్స్లో ఈ వాటర్ అంతా పోతుంది. ఒక 12 అవర్స్లో కొంత వాటర్ పోయి కొన్ని హౌసుల్లో కొంత ఉపశమనం కలుగుతుంది. ఆ విధంగా వార్ ఫుటింగ్ చేస్తున్నాం. ఇది ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి యాక్చువల్గా రెగ్యులర్గా ఫాలో చేస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో తెలియదు. అడ్మినిస్ట్రేషన్ అంటే నెంబర్ 1 భారతదేశంలో అన్ని రాష్ట్రాల సీఎంలకు తెలుసు, ప్రజలకు తెలుసు. ఆయన్ని కామెంట్ చేస్తాడు పరిపాలన తెలియదని. అసలు ఆ పదం వాడటానికి అనర్హుడు. సీఎం గారు ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ఫీల్డ్ మీదకి వెళ్ళిపోతున్నాడు, ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకుంటున్నారు, తిరిగి వస్తున్నాడు. 9 o'clock కలెక్టరేట్కి వచ్చి అందరిని పిలిచి, అధికారులని ప్రజాప్రతినిధులు పిలిచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు రేపు ఏం చేయాలని. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా అలాంటి వరద వస్తే చేశాడండి? ఆయన ఎక్కడికి పోయాడు? తెలుగుదేశం పార్టీ మీద దౌర్జన్యంగా జనాల్ని పంపించి తప్పు చేసిన వ్యక్తి జైల్లో ఉంటే ఆయన్ని పరామర్శించిపోయాడు. అదే టైం ఇక్కడ స్పెండ్ చేయొచ్చు కదా. ఇక్కడికి వచ్చాడు, ఒక 5 నిమిషాలు అట్లా తిరిగాడు, వెళ్ళిపోయాడు. మళ్ళీ ప్రతిపక్ష హోదా కావాలంట. ఎవరిస్తారండి ప్రతిపక్ష హోదా? ప్రజలు ఇవ్వాలా, సీఎంఓ కాదు. ప్రతిపక్ష హోదా కూడా పనికిరావని ఇస్తే గమ్మునుండాలి. ఇంకా నెక్స్ట్ 2029లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా రాదు. 0 సీటుతో ఆయన ఇంటికి పోవటం, ఆల్రెడీ ఇంటికి పోయాడు, ఇంకా పూర్తిగా పార్టీని క్లోజ్ చేసి పోవటం జరుగుతుంది.